Welcome to Eagle Health. నేను మీ oncologist Doctor Vijay Karan Reddy, Arete Hospitals, Gachibowli, Hyderabad. ఈరోజు topic targeted therapy and immunotherapy. మనకి తెలిసిన క్యాన్సర్ ట్రీట్మెంట్ ఉన్నది సర్జరీ, రేడియేషన్ అండ్ కీమోథెరపీ. అలాగే ఈ మధ్య కాలంలో టార్గెటెడ్ థెరపీ అండ్ ఇమ్యూనోథెరపీ అనేది బాగా పాపులర్ అవుతుంది. సో టార్గెటెడ్ థెరపీ అంటే ఏంటి? ప్రిసిషన్ ఆంకాలజీ ద్వారా, జీన్ టెస్టింగ్ ద్వారా మనము ట్యూమర్లో ప్రతి టైప్ ఆఫ్ క్యాన్సర్లో ఎలాంటి జెనెటిక్ మ్యూటేషన్స్ ఉన్నాయో కనుక్కొని దాని ప్రకారము టార్గెటెడ్ థెరపీ ట్రీట్మెంట్ అని యాడ్ చేస్తే క్యూర్ రేట్స్ కానీ సర్వైవల్ రేట్స్ కానీ బాగా పెరిగే అవకాశం ఉంటుంది. సో టార్గెటెడ్ థెరపీ ప్రతి జీన్కి యాక్ట్ అవుతుంది కాబట్టి కీమోథెరపీకి కంపేర్ చేస్తే సైడ్ ఎఫెక్ట్స్ అనేవి చాలా వరకు తక్కువ ఉంటాయి. అలాగే ఇమ్యూనోథెరపీ. ఇమ్యూనోథెరపీ అంటే సింపుల్గా చెప్పాలంటే మన బాడీలో ఇమ్యూన్ సిస్టమ్ని కొంచెం బలంగా క్యాన్సర్ సెల్స్కి అగేన్స్ట్ యాక్ట్ చేయడానికి, కిల్ చేయడానికి పొటెన్షియేట్ చేస్తుంది. So immunotherapy potentiates our immune system to fight against the cancer. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ అనేది కీమోథెరపీ కన్నా, టార్గెటెడ్ థెరపీ కన్నా ఇమ్యూనోథెరపీకి చాలా వరకు తక్కువ ఉంటాయి. Immunotherapy initially stage four cancer ట్రీట్మెంట్కి use అవుతుండే. ఇప్పుడు క్యూరబుల్ క్యాన్సర్కి కూడా ఇమ్యూనోథెరపీ చాలా మాట వరకు ఇండికేటెడ్ ఉంటుంది. ఇమ్యూనోథెరపీకి ఒకటే issue is the cost. Every two to three weeks మనకి two to two and half lakhs వరకు ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. That is ten to ten twenty times more cost than chemotherapy. So మీ క్యాన్సర్ని జెనెటిక్ టెస్ట్ ద్వారా ఆ ట్యూమర్లో ఏ మ్యూటేషన్స్ ఉన్నాయి కనుక్కొని మీకు బెస్ట్ ట్రీట్మెంట్, పర్సనలైజ్డ్ ట్రీట్మెంట్ అనేది మీ ఆంకాలజిస్ట్ సజెస్ట్ చేస్తారు. Type of cancer, stage of cancer ప్రకారము కీమోథెరపీయా, టార్గెటెడ్ థెరపీయా, ఇమ్యూనోథెరపీయా, ఈ మూడు కలిపి ఆ కాంబినేషన్ ట్రీట్మెంట్ ఉంటుందా, అది మీ ఆంకాలజిస్ట్ డిసైడ్ చేస్తారు. దీంతో మీకు వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ కానీ కాక సర్వైవల్ రేట్స్ కానీ క్యూర్ రేట్స్ కానీ చాలా పెరిగే అవకాశం ఉంటుంది. Thank you for watching Eagle Health. మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే ప్లీజ్ కమెంట్ బాక్స్లో ప్లేస్ చేయండి. వీలైనంత వరకు మేము రిప్లై చేస్తాం. Thank you.
Like and subscribe Eagle Media Works.